హాయ్ మా, అందరూ ఎలా ఉండారు? అందరూ బాగుంటారు అనుకుంటా నేను. ఈరోజు మనం ఒక hair dye oil ready చేస్తాము. hair dye oil మనకు ఎంటుకలకి మంచి నలుపిస్తుంది, మంచి షైనింగ్ ఇస్తుంది, బాగా గ్రోత్ పెరుగుతుంది, ఎంటుకలు ఊడనే ఊడదు. ఇది వచ్చి మన వారంలో 2 రోజులు ఖచ్చితంగా మనం పెట్టుకుంటా ఉన్నామంటే ఈ ఇప్పుడు చెప్పిందంతా మంచి రిజల్ట్ దొరుకుతుంది మీకు. ఎంటుకలు పొడుగు వచ్చేది, షైనింగ్ వచ్చేది, అన్నీ బాగుంటుంది. ఇప్పుడు ఈ hair dye oil మనం ఎట్టా రెడీ చేసేది చూస్తామమ్మా. మనం ఇప్పుడు hair dye oil ready చేసేదానికి స్టవ్ వెలిగించేసి ఇనుము బాండలు పెట్టుండాం. ఇనుము బాండలు ఉడికి అయిపోయింది మా. ఇప్పుడు ఆవాలు వేస్తాము. బాగా ఒక స్పూన్ వేసుకున్నాను మా. ఏం చేసి ఇది వచ్చి దీన్ని ఏంచాలమ్మా. వేసేసిన దీన్ని వేయించుకుంటాము. కొంచెం బాగా ఏగాల. ఆవాలు వచ్చి చిటపటని పగలుతా ఉంది చూడండి. ఇది ఎట్ట ఏంచాలంటే దీంట్లో నుంచి కొంచెం నూనె వచ్చేంత వరకు వేయించుకోవాలమ్మా. కొంచెం సిమ్లో పెట్టుండా నేను. ఈ ఆవాల గురించి చెప్పాలంటే ఆవాల నూనె వచ్చి మీకు మార్కెట్లో దొరుకుతుంది మా. ఎంత రేటు తెలుసమ్మా? రేటు చాలా జాస్తి మా. అట్లా లేకుండా మనమే ఆవాలు ఈ మాదిరిగా రెడీ చేసి ఆవాల నూనె మనం పెట్టుకుంటాము. ఆవాలు వచ్చి ఎంటుకలకి బాగా షైనింగ్ ఇస్తుంది, ఎంటుకల గ్రోత్కు మంచి రిజల్ట్ ఇస్తుంది. ఇది వచ్చి మనకు నా ఎంటుకలు నల్లగా ఉండేదానికి కూడా ఇది యూస్ అవుతుంది మా. ఇది ఆవాలు చాలా మంచిది మా. ఇది ఆవాలు నూనెగా మనం తీసేదానికన్నా ఇంట్లోనే మన ఆవాలు వేసి మన నూనె రెడీ చేసుకుంటాము మా. చూడండి మా, కలర్ వచ్చి ఆవాల్లోంచి ఎట్ట మారుతా ఉంది. మనం ఇటు ఎత్తి ఇటు వదిలినామంటే లైట్గా ఈ స్పూన్లో నూనెగా వచ్చునుమా. అంతవరకు మనం కొంచెం వేయించాలమ్మా దాన్ని. మా ఇక్కడ చూడండి మా, ఆవాలు బాగా వేగిపోయింది. స్పూన్లోనే చూస్తారా ఆయిల్ తెలుస్తా ఉంది చూస్తారా, ఎట్ట అతుక్కుని చూస్తారా. ఈ మాదిరిగా మనం వేయించాలమ్మా. ఇక్కడ చూడండి, మనం ఇప్పుడు స్టవ్ ఆర్పేస్తామ్మా. మా ఇది కొంచెంగా ఉండదు మా, దానివల్ల మిక్సీలో వేయని మాలదు కదా. మనం ఏదన్నా ఒక రోకల్ బండ ఏదైనా రోకలు ఉంటే కూడా రోకల్లో వేసి మీరు దంచుకోండి. మా దగ్గర ఇది ఉన్న వల్ల దీంట్లో వేసి నేను వచ్చి దాన్ని వచ్చి మ్యాష్ చేస్తూ ఉంటాను. ఇక చూడండి మా, ఎట్ట మ్యాష్ అయిపోయింది చూడండి. ఈ మరి మనం ఏదన్నా పెట్టి పప్పు కొద్ది ఉంటే పప్పు కొద్దిలో కూడా మనం ఇట్లా నలిపితే చాలు మా, బాగా మీకు నలిగిపోను. ఇంత నలిగితే చాలు మనకు. ఇప్పుడు మన hair dye ఆయిల్ రెడీ చేసేదానికి ఆవాలు వేయించి పొడి చేసుకున్నామ్మా. ఇక్కడ చూడండి, బాగా నున్నగా పొడి అయిపోయింది. మా భృంగరాజ్ పొడి వచ్చి ఒక ముక్కాలు స్పూన్ తీసుకున్నాను రా. ఆ ముక్కాలు స్పూన్ దీంట్లో వేసేస్తాను. ఈ ఆవాల పొడిలోనే దీన్ని వేసేస్తాము. ఇప్పుడు మనం ఇక్కడ చూడండి, గోరింటాకు ఆకు మనం ఎత్తి పెట్టుండాము కదా, దాన్ని దీంట్లో ఈ పొడిలోనే వేసేస్తాము. ఇప్పుడు హెయిర్ ఆయిల్ రెడీ చేసేదానికి మనం 3 వస్తువులు వేసుండమ్మా. ఆవాల పొడి, భృంగరాజ్ పొడి, గోరింటాకు ఆకు వేస్తుంటాము. ఇప్పుడు తిరిగి స్టవ్ ముట్టించుకొని చూస్తాము.
స్టవ్ ముట్టించి సన్నగానే పెట్టుకోవాలమ్మా. సన్నగా పెట్టుకోవాలా. సన్నగా పెట్టుకొని లైట్గా ఏగితే చాలుమా. ఇప్పుడు మనం వచ్చి కొబ్బరి నూనె వచ్చి 50 మిల్లీ పోయిపోతామ్మా. దీంట్లోనే ఇప్పుడు మనం కొబ్బరి నూనె 50 మిల్లీ దీంట్లో పోసేస్తాం. పోసేసి దీన్ని కొంచెం మనం మరగనీయాలమ్మా. కొంచెం మరగాల, మరగని. ఇప్పుడు చూడండి, మనకు ఆవాలు ఏంచి పొడి చేసినాము, గోరింటాకు వేసి ఉండాము. వేసి బాగా మరగనిచ్చే వల్ల ఇప్పుడు మనకు కలర్ చూడండి, ఇక్కడ చూస్తారా ఎట్ట కలర్ దొరికిండది మనకు. ఇప్పుడే మనకు hair dye ఆయిల్ బాగా సగానికి పైన రెడీ అయిపోయింది మా. ఇంకొంచెం మనకు మరగాలమ్మా. గోరింటాకు పచ్చాకుగా వేస్తుండమ్మా, దానివల్ల మీకు పొంగు వస్తుంది చూడండి, నొరుగు వస్తుంది. ఆ నొరుగంతా వచ్చి అట్నే నొరుగు నిలిచిపోయేంత వరకు మనం కొంచెం ఏంచాలమ్మా. పచ్చాకు వల్ల వస్తూ ఉంది మనకు. ఇక్కడ చూడండి, బాగా మనకు కలర్ మారిపోయింది, ఆకు బాగా ఏగిపోయింది మా. ఇక్కడ చూడండి మా, బొరుగంతా నిలిచిపోయింది చూస్తారా. ఇప్పుడు ఇంతవరకు మనం ఏంచాలమ్మా, మనం బాగా మరగనియాలా. చూడండి కలర్ మంచి కలర్ వచ్చేసింది. స్టవ్ ఆర్పేసినమ్మా, అంతేమ్మా. ఇది కొంచెం ఆరనిది మా. మనకు hair dye ఆయిల్ బాగా ఆరిపోయింది. ఇప్పుడు మనం ఫిల్టర్ చేసుకుంటామ్మా. ఇక్కడ చూడండి ఎంత కలర్గా వచ్చిందో చూడండి మా. మనకి ఇప్పుడు ఇక్కడ చూడండి, బాగా మనకు ఆవాలంతా పొడి అయిన వల్ల hair dye ఆయిల్ మనకు బాగా స్ట్రాంగ్గా కలర్గా వచ్చి ఉండాది మా. మీరు దీన్ని వచ్చి కింద వేసే పక్కండి మా. మీరు తల్ల రుద్దుకునేసి తలకు పోసేది ముందుగా ఇది వచ్చి ఉండాది కదా ఈ ఆకు అంతా, ఇదైతే తల్ల పూసుకొని మళ్ళీ మీరు తలకు పోసుకోవచ్చు, వేస్ట్ చేసే పకండి. ఈ ఇంత గద్ద ఆవాల నూనెనే మన అంగిట్లో మార్కెట్లో ఎంత రేటు తెలుసామా, దానిలో వేస్ట్ చేసుకోపాకండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకు ఆవాల నూనె hair dye ఆయిల్ రెడీ అయిపోయింది. hair dye ఆయిల్ నేను చేతిలో పుట్ట పోసి చూపిస్తాను చూడండి. చూడండి మా, ఎంత కలర్గా వచ్చిండది, ఎంత కలర్గా వచ్చిండో చూస్తారా. ఇక్కడ చూడండి, ఈ hair dye ఆయిల్ని మనం తల్లో పూసుకున్నామంటే మనకు బాగా ఎంటుకలు నల్లగానే ఉంటుంది, బాగా పొడుగు పెరుగుతుంది, షైనింగ్గా ఉంటుంది. మన మార్కెట్లో డబ్బులు వేస్ట్ చేసి ఆ నూనె అంతా తీపాకండి మా. మన ఇంట్లోనే న్యాచురల్గా మంచి వస్తువులు పెట్టి మన ఇంట్లోనే నీట్గా చేసుకుంటాము. చూడండి మా, నూనె బాగా నేను చేతిలో పూసుకున్నాను. అంటే ఎత్తి ముందర ఎంటుకల్లో ఇది వేలు బాగా ఇట్ట వదిలి ఇట్ట బాగా మసాజ్ చేయాలమ్మా. ఫుల్గా స్కాల్ప్లో బాగా పడేట్టుగా బాగా ఇది చేయాలమ్మా మనం. ఇక్కడ చూడండి, ఇట్ట పాయి పాయిగా ఎత్తి మన నూనె బాగా రుద్దుకోవాలమ్మా. మన నూనె రుద్దే దాంట్లోనూ మనకి ఎంటుకలకి మంచి బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది మా. అప్పుడు మనకి ఇంకా మంచి రిజల్ట్ దొరుకుతుంది మా. ఇట్ట వేసి బాగా మసాజ్ చేయండి, ముందర మసాజ్ చేయండి. ఇక్కడ చూడండి, ఇట్ట పాయలు పాయలుగా తీసి బాగా మనకు స్కాల్ప్లో రుద్దాలమ్మా. ఇప్పుడు వెనకాల నేను చూపిస్తాను చూడండి మీకు. ఇదే మరి నూనె ఎత్తుకొని పూసుకొని ఇక్కడ చూడండి మా, లోపల ఈ వేలుని లోపల ఇట్ట వదిలేవాళ్ళమా. వదిలేసి బాగా ఈ సైడ్లంతా బాగా రుద్ది బాగా మసాజ్ చేయండి. ఒక 5 నిమిషం చేస్తే కూడా మంచిది మా మనకు తలకి. ఇట్ట పెట్టేసి మళ్ళీ పైన ఉండే ఎంటుకల్ని ఇట్ట సరుముకోండి. సరిమేసి ఎంటుకలు ఇక్కడ చూడండి, ఎంత పొడుగు మనం ఉంటుందో కొన ఎంటుకల వరకు బాగా ఇట్ట రుద్దేయండి. ఫుల్గా స్కాల్ప్లో అయిపోయినాక ఎంటుకలు పొడుగ్గా ఉండే దాంట్లో మనం ఎంత పొడుగు ఉంటుందో అంత పొడుగుకి మనం బాగా ఆయిల్ రుద్దేవాలమ్మా. ఈ కొన ఎంటుకలకి బాగా పూసుకోండి. అప్పుడు మీకు చిట్లు పోయేదంతా లేకుండా బాగా నల్లగా పొడుగ్గా బాగుంటుంది మా ఎంటుకలు.
మా ఇప్పుడు నేను తలలో ఎంటుకలు పెట్టుకున్నాను కదా, అదే మరి పెట్టుకోండి. వారంలో 2 రోజులు ఖచ్చితంగా చేయండి మా, అప్పుడుదా మీకు బాగుంటుంది. ఇది బాగా మసాజ్ చేసి మరి పూసుకొని ఒక అరగంట సేపు గమ్మున కూర్చునేయండి, మళ్ళీ పోయి స్నానం చేయండి మా. ఈ hair dye ఆయిల్ వారానికి 2 రోజులు ఖచ్చితంగా చేసి పెట్టుకోండి. ఎంటుకలు బాగా పొడుగ్గా, ఒత్తుగా, బాగా షైనింగ్గా బాగుంటుంది మా ఎంటుకలు. ఈ వీడియో మీకు పట్టు అనుకుంటాను. పట్టిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా. ఓకే, thank you మా.